Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈరోజు అయితే డైలీ వ్లాగ్ అండి. ఇది ఏంటంటే అమ్మ వాళ్ళు మినపకట్ట అంటారు కదా, మినుములు, దానికి పనికైతే వెళ్ళారు. అయితే ఆయన చెరిసగం అని వేరిచ్చిన తర్వాత నాకు వద్దులే మీరు తీసుకెళ్ళండి అని చెప్పారంట. ఇలా అయితే మొత్తం ఏరుకొని తీసుకొచ్చారనమాట. ఇది కట్టెతో సహా పీక్కొని వచ్చారండి. దీనికి కాయలు ఉన్నాయన్నమాట. చూసారా, కాయలు ఇలా ఉన్నాయి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి పొట్టుతో సహా తింటే. నేను ఎప్పుడు చూపిస్తుంటాను కదా పొట్టుతో మిక్సీ వేసాను అని. అలా అమ్మ కాయలను అయితే మొత్తం ఇలా ఎండబెట్టిందండి. ఎండబెట్టి ఇలా కొడుతుందనమాట. ఇలా మొత్తం కొడితే ఆ కాయలు అనేవి రాలి పడతాయండి. కొన్ని కాయలు పడతాయి, కొన్ని గింజలు అయితే రాలుతుంటాయి అన్నమాట. ఎండకు బాగా ఎండబెట్టాలండి. మేమైతే సండే చర్చికి వెళ్ళొచ్చాము. మా చిన్న పాప అనమాట. మా చిన్న పాప మాతో పాటు తిరుగుతుందండి. దీనికైతే చాలా దుమ్ము వస్తుందండి. నూగు అంటారు కదా, నూగండి, బాగా దురద వస్తుంది అది అంటితే. ఆఫ్టర్నూన్ టైంలో అండి. కోతులు చూసారా ఎలా ఆడుకుంటున్నాయో. మంచి సీన్ మిస్ అయ్యారండి. అక్కడ కోత అయితే ఏలాడబడింది. నేను తీసేలోపు అది కిందకి జారిపోయిందనమాట. మా అక్క వాళ్ళ పాప అనమాట. ఏమొచ్చింది బాబు కోసం అయితే. మా అమ్మ అయితే మొత్తం కొట్టుతుంది. నేను కూడా కొంచెం కొట్టాను. అయితే వీడియో షూట్ చేసే వాళ్ళు ఎవరు లేక వీడియో అయితే షూట్ చేయలేదండి. ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చింది. ఇలా చాలా బలవంతంగా వాటిలో అనేది కొట్టాలండి, లేకుంటే ఆ కాయలు అనేవి రాలిపడవు. చాలా బలం అవసరం అవుతుంది. మా అమ్మ వచ్చిన దగ్గర నుంచి ఈ పనే చేస్తుందండి. ఇక ఈవినింగ్ టైము సిక్స్ ఆ టైం అవుతుందండి. ఈ టైంలోనే ఇక అమ్మ కొంచెం గాలి వస్తుంటే ఆ గాలికి తూర్పాలు పోస్తారంటారు కదా, అలా పోస్తుందన్నమాట. ఆ డస్ట్ అనేది ఒక సైడ్ వెళ్ళిపోతుంది, ఆ గింజలు అనేవి ఒక సైడ్కి పడుతున్నాయి అన్నమాట. ఇంకా చూడండి, క్లారిటీగా చూడండి. గాలి వచ్చినప్పుడు వేస్తుంది, గాలి లేకపోతే అలా ఆగుతుంది అనమాట. గాలి వస్తూనే అదంతా డస్ట్ అంతా ఒక సైడ్ అనేది పడిపోతుంది. చూడండి, చూపిస్తాను. మా పాప షూట్ చేస్తుంది, నా దగ్గర బాబు ఉన్నాడు, అందుకని క్లారిటీగా షూట్ చేయలేదన్నమాట. అగ ఒక సైడ్ డస్ట్ వెళ్ళిపోతుంది, గింజలు అనేవి ఒక దగ్గర పడతాయి అన్నమాట. చూసారా, చిన్నప్పుడు వరి కోసిన తర్వాత ఇలానే చేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అందరూ మిషన్తో కోయడం చేస్తున్నారు కాబట్టి ఇలాంటి ఇలాంటివి ఎక్కడా చూడట్లేదు మనము. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇలా అయితే పరగైతే ఏరుకొని వచ్చి ఇలా చేస్తుంది. మా బాబుకైతే బాగా దగ్గొస్తుందండి. మీకు తెలిసిన టిప్స్ ఉంటాయి కదా మీ దగ్గర, మీకు పాప బాబు ఉంటుంటారు కదా చిన్నపిల్లలు, ఏదైనా టిప్స్ టిప్స్ ఉంటే నాతో షేర్ చేయండి అండి. నా కామెంట్లో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదైతే ఈరోజు డైలీ వ్లాగ్ అండి. నా ఛానల్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఇవి ఎన్ని కిలోలు అయినాయో నెక్స్ట్ వీడియోలో నేనైతే మీతో షేర్ చేసుకుంటానండి.
ఇలా డస్ట్ చూసారా, వేరే సైడ్ అయితే వెళ్ళిపోతుంది. చాలా రోజులు అవుతుందండి నేనైతే వీడియో వీడియోస్ అయితే షూట్ చేయట్లేదు. కొంచెం టైం ఉండట్లేదు, పిల్లలకి కోల్డ్ అయింది బాగా, అందువల్ల టైం ఉండక షేర్ చేయట్లేదండి. అప్పటి నుంచి అయితే రోజు షేర్ చేస్తాను, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, లైక్ చేయండి. అమ్మ చాలా కష్టపడుతుందండి. మన లైఫ్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే అమ్మకే ఇస్తాం కదా, ఎందుకంటే వాళ్ళ కష్టం అలాంటిదండి. ఎంత కష్టపడుతుంది అది మా కోసమేనండి. అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెళ్ళు, ఏదున్నా కానీ నలుగురు షేర్ చేసుకుంటారనమాట. అమ్మ అయితే ఇవి ఎక్కువగా తీసుకొచ్చింది కదా, వాళ్ళకి కొంచెం కొంచెం పంపిద్దాం, షేర్ చేద్దాం అన్నట్లు అమ్మ ఇంత కష్టపడుతుందండి. మాకు ఏదైనా మా అమ్మేనండి, నాన్నగారు లేరు కదా, కాబట్టి ఎంత కష్టమైనా తను తీసుకోవడానికి వెనకాడదు, మా కోసం ఎంత రిస్క్ అయినా చేస్తుంది. మా పెద్ద పాప అండి. మా పెద్ద పాప అయితే మా అమ్మనైతే అస్సలు వదిలిపెట్టదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంది కాబట్టి. ఫస్ట్ అయితే మా నాన్న కొంచెం చనిపోయిన తర్వాత చాలా అమ్మ అనేది పడింది, ఇక తర్వాత అలవాటు అయిపోయింది అనమాట. అమ్మ దగ్గరే ఉంటుంది, అమ్మ కావాలని అంటుంది. అమ్మ ఆమె కొంచెం పెద్దదయ్యేసరికి మా చిన్న పాప అండి, మా చిన్న పాప కూడా అస్సలు వదిలిపెట్టదు మా అమ్మని. తను మా అమ్మ వెంట తిరుగుతూ ఉంటుంది ఎక్కడికి వెళ్ళినా కానీ. ఇంకా డస్ట్ చూసారా ఎంత డస్ట్ వస్తుందో. నేను షూట్ చేస్తుంటే నా ఫోన్ మీదకి ఇలా డస్ట్ అనేది వచ్చిందండి. ఇక మొత్తం అయిపోయాయండి. ఇవి ఎన్ని కిలోలు ఉంటాయో మీరు ఎస్టిమేట్ చేసి చెప్పండి అండి. మా అమ్మ అయితే కొలుస్తుందనమాట. మంచిగా నీట్గా చేసింది. ఇందులో కొంచెం మట్టి పిల్లలు అక్కడక్కడ ఉంటాయి, అవి తర్వాత మంచిగా క్లీన్ చేసుకొని ఇసురుతారండి. ఇసురాళ్ళు అంటారు కదా, మీ ఇంట్లో ఉన్నాయా? ఉంటే కామెంట్ చేయండి. Thank you so much. Like, share.